హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మా చేను చూపించడానికైతే ఈ వీడియో చేస్తున్నాను. ఇదేనండి, ఇది వచ్చేసి పసుపు చేను అనమాట. ఈ పసుపు చేను రెండు రకాలుగా అయితే వేసాము. ఒకటి బోదె, ఒకటి సాల్మాచి సాల్ అనమాట. బోదె అంటే చూడండి ఈ విధంగా ఉంటుంది. రెండు లైన్లు వచ్చింటాయి చూడండి, బాగా గమనించండి. పసుపు అనే మొలకలు రెండు లైన్లు వచ్చాయి, దాన్ని బోదె అంటాము. ఇంకొకటి కూడా ఉంది, అది ఒక్క లైన్ వస్తుంది, దాన్ని సాల్మాచి సాల్ అంటాము. ఇది వచ్చేసి ఎంత పసిపిల్లలను చాకినట్టు చాక్కోవాలన్నమాట. సంవత్సరం రోజులు పంట అనమాట. దాదాపు ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ఈ పసుపు పంటనైతే కాపాడుకుంటూ రావాలన్నమాట. కోతులు పెడుతుంటుంది మాకు, ఆ కోతులు బెడద కూడా తప్పించుకొని కాపాడుకుంటాము. అది ఇందాక చూపించారు చూడు, ఇదే ఇదేనండి సాల్మాచి సాలు. కలుపు అయితే బీభత్సంగా పడుతుంది అనమాట. కలుపు అయితే ఏది లేకుండా నీట్గా తీసుకుంటూ ఉండాలా. దీంట్లో ఇంకొకటి వచ్చేసి మేము మనం పీరియడ్స్ వస్తాయి కదా, పీరియడ్స్ వచ్చినప్పుడు అయితే ఈ పసుపు చేలోకి ఐదు రోజులు అయితే వెళ్ళమన్నమాట మేము. ఎందు అంటే పసుపు అంటే మహాలక్ష్మి కదా, అందుకనేసి అంత పవిత్రంగా చూసుకుంటాము. దీనికి చుట్టూ అవి చెట్లు కనిపిస్తున్నాయి కదా, అవైతే కందులు అన్నమాట. మనకు ఈ పసుపు అయ్యేసరికి కంది చెట్లు కూడా పెద్దవి వేసి మనకి కందులు అయితే వస్తాయి. పసుపు పంట చుట్టూ వేసుకుంటామన్నమాట కందులు. మీరు ఎప్పుడైనా ఈ విధంగా చేశారా ఒక్కసారి చెప్పండి. పీరియడ్స్ అయితే పీరియడ్స్ వస్తే అస్సలు చేలకే వెళ్ళమన్నమాట. మీరు మీ సైడు మీకు తెలిసి మీకేమైనా తెలిసింటే చెప్పండి, కామెంట్ అయితే చేయండి. అక్క మేము కూడా వెళ్ళము, మేము కూడా అంతే పవిత్రంగా చూసుకుంటాము పశువుని అని అన్నీ తెలిసి ఉంటే ఒకసారి అయితే నాకైతే కామెంట్ అయితే చేయండి. మేమైతే ఇలాగే చూసుకుంటామన్నమాట. ఇదైతే కలుపంతా తీయాలి. ఈ కలుపంతా తీసేసి అవతే ఇంటికి వెళ్ళాలన్నమాట. మేమైతే తీస్తూ ఉన్నాము, మా మామ కూడా తీస్తున్నాడు. ఈ పసుపు ఎంత పని ఉంటుందంటే అంత పని ఉంటుంది. ఎటువంటి ఎరువులు వేయలేదన్నమాట దీనికి. ఇంగాను ఫస్ట్ ఇంకా కలుపులు తీసుకుంటా నీళ్ళు వేస్తున్నాము. ఎరువు రెండు సంవత్సరాల క్రితము ఆ చేలో అయితే పశువుల పేడ అయితే వేసాము. అదే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఎటువంటి ఎరువులు వేయలేదు. ఏ ఏ ఏ ఎరువులు వేస్తాము, ఏ రకమైన సతవలు చల్లుతాము, ఎటువంటి మందులు కొడతాము మీకైతే నేనైతే వీడియో అయితే చేసి పెడతానన్నమాట. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇటువంటి మంచి వీడియోలు అయితే ఉంటాయి నా ఛానల్లో. పసుపు పంట గురించి మీరు మీ ఏరియాలో మీ ఏరియాలో ఎవరైనా వేస్తున్నారా? వేస్తే మీరు ఎటువంటి ఎరువులు వేస్తున్నారు, ఎటువంటి సత్వాలు చల్లుతున్నారు ఒక్కసారి అయితే మాకైతే కామెంట్ అయితే పెట్టండి. మేమైతే నాకు నా చిన్నపిల్ల పుట్టాంచి వేస్తున్నారు మా అత్త మా మామలు పసుపు. మాకు భూతల్లి ఎప్పుడూ అన్యాయం చేయలేదు. అంత బాగా చూసి పశువుని అంత బాగా చూసుకోవాలి. ఎటువంటి రోగాలు రాకుండా చూసుకోవాలన్నమాట. వచ్చిన వెంటనే మందులు అవి కొట్టుకుంటూ ఉంటేనే వాటిని నివారించుకోగలుగుతాము. లేకుంటే ఒక్కసారి కుళ్ళు పడితే ఇంకా అది రికవర్ మాత్రం అవ్వదు. లోపల ఉండే కొమ్ము కూడా కుళ్ళిపోతుంది అనమాట. ఇదేనండి మా పశువు.